హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యల దమ్ బిర్యానీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే పచ్చిరొయ్యల దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే పచ్చిరొయ్యలను అయితే తీసుకుని వీటిపైన ఉన్న తొక్కు తీసేసుకుని పసుపు ఉప్పు పెట్టి వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకుని వీటిని కొంచెం పసుపు, వీటిలో కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మసాలా పేస్ట్ అండి ఇది, అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా, అలాగే ఒక చెక్క నిమ్మరసం, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలండి నేను చూపించినట్లుగా. మొత్తం ఇవన్నీ పచ్చిరొయ్యలకి అయితే పట్టించుకోవాలి. ఇప్పుడైతే మనం బిర్యానీ కోసం అయితే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇవి బాస్మతి రైస్ కాబట్టి ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని అయితే ఒక 15 నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ కోసం అయితే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, అలాగే 2 టమాటాలు, కొంచెం కొత్తిమీరని అయితే ఇలా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని మనం దమ్ పెట్టుకోవడం కోసం అయితే ఇలా ఒక వెడల్పాటి కళాయి లాంటిది పెట్టుకుని ఇందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి, అలాగే 2 గరిటెల ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటైన తర్వాత ఇందులో 4 లాంగ్ మొగ్గలు, 4 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు, జాపత్రి, ఇలా బిర్యానీ మసాలాలు అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేసుకుని వేగిన తర్వాత, ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసేసుకుని వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయలు అయితే కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలండి. ఇవి ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చిన తర్వాత ఇందులో టమాటా ముక్కలను కూడా వేసేసుకుని వీటిని అయితే ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఇవి మగ్గేలోపు ఇప్పుడు వచ్చేసి మనం వేరే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఇందులో 1 లీటర్ వరకు నీళ్లు వేసుకుని మనం ఇందులో హోల్ బిర్యానీ మసాలాలు అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే వేసుకోవాలండి. మనం రైస్ ఉడికించుకోవాలి కదా, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి ఇందులోనే. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసానండి. ఉప్పు చూసుకుని వేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు.
అలాగే ఒక అర స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర, మీ దగ్గర పుదీనా కూడా ఉంటే వేసుకోండి. వేరే స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే పెట్టుకున్నాం కదండి, అవి మరిగేలోపు ఇక్కడ ఇవి టమాటా ముక్కలను అయితే మగ్గిన తర్వాత మనం రొయ్యలను అయితే మసాలా అది పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, కలుపుకుని ఆ రొయ్యలను అయితే ఇందులో వేసేసుకోవాలి. కళాయిలో వేసేసుకుని ఇందులో వచ్చే వాటర్తోనే మనం రొయ్యలను అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు అలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి రైస్ అయితే ఉడకాలి కదా, అప్పటికి మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇవి ఇలా మంటనైతే సిమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వేరే స్టవ్ పైన వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, ఇవి వచ్చేసి మరుగుతున్నాయండి. ఎసరైతే మరుగుతుంది కదా, ఇప్పుడు ఉప్పు అయితే సరిపోకపోతే వేసుకోండి చూసుకుని. అలాగే ఇందులో మరుగుతున్నప్పుడు మనం బాస్మతి రైస్ని అయితే ఇందులో కడిగేసుకుని వేసుకోవాలండి. వేసుకుని ఇవి 80% ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మనం దమ్ బిర్యానీ. ఇక్కడ రైస్ అయితే 80% ఉడికితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. మరి ఎక్కువగా ఉడికించుకోకర్లేదు, మనం దమ్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడైతే ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇక్కడ రొయ్యల పైన అయితే కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుని ఇదే కళాయిలో మనం దమ్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ లేకుండా తీసుకుని వేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతటిని వేసేసుకోవాలండి. వేసుకుని ఇలా సర్దుకుని దీనిపైన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే మీ దగ్గర పుదీనా కూడా ఉంటే వేసుకోండి. రైస్ అంతా ఇందులో వేసాను కదా, దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుని అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని, ఇక్కడ నేను వచ్చేసి ఫుడ్ కలర్ లేదండి, అందుకోసం అయితే ఇలా ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని అయితే ఇలా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు అయితే దమ్ పెట్టుకోవాలండి మనం. 15 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి పచ్చిరొయ్యల దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. రైస్ కూడా చాలా చాలా బాగా ఉడికిందండి. రైస్ కూడా చాలా బాగుంది.
పచ్చిరొయ్యల దమ్ బిర్యానీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రొయ్యలు కూడా మనకి చాలా బాగా ఉడికిపోయాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యల దమ్ బిర్యానీ అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిలాడుతా ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.